తెలంగాణ రాష్ట్ర ఆదివాసీ ఎరుకల సంఘం అధ్యక్షులు లోకిని రాజు గారి ఆధ్వర్యంలో, జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన ప్రతి ఒక్క ఎరుకల సోదరుని సమక్షంలో ఇక్కడ ప్రస్తుత పరిస్థితులు, ఎరుకల సమస్యలు, రాజకీయ ఫలాల గురించి చర్చించడం జరిగింది. మంచి వాతావరణంలో సోదరుడు లోకిన్ రాజు గారు గత 30 ఏళ్ళ నుంచి వెళ్ళి అనేక కష్ట నష్టాలకు ఓర్చుకొని, వ్యయప్రసాలకు ఓర్చుకొని జాతి సర్వతో అభివృద్ధి కొరకు అర్నిశలు పాటుపడుతున్న ఆ అన్నను గత 2-3 రోజుల క్రితం నేను సంప్రదించి, మీ తెలంగాణ ఆదివాసీల ఎరుకల సంఘం ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే వాగ్దానాలు చేసిందో, ఎరుకల కార్పొరేషన్ 500 కోట్ల బడ్జెట్, ఎరుకల సమగ్ర అభివృద్ధి కొరకు నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తామని ఏదైతే అన్నారో దాని కొరకు మీరు కష్టపడుతున్నారు అన్న. మేము పార్టీలో ఉండి మేము కష్టపడుతున్నాం, కుల బాగు కొరకు మీరు కష్టపడుతున్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేక సంఘాలుగా ఏర్పడి ఎవరి దారిన వారు పోవడం, ఎవరి దారిన వారు ముందుకెళ్ళడం వల్ల మనకు లాభం కంటే నష్టమే ఎక్కువ జరుగుతుంది అని నేనే తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘాన్ని సంప్రదించడం జరిగింది. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో 30 సంవత్సరాలుగా పోరాటం చేసిన మందకృష్ణ మాదిగ గారు ఇవాళ వాళ్ళ జాతి కొరకు ఎస్సీ వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. అది ఆ గొప్పతనం, ఆ జాతి మొత్తం ఇవాళ అభివృద్ధి చెందడానికి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, రేవంత్ అన్న ప్రభుత్వము, భట్టి ప్రభుత్వము, రాహుల్ గాంధీ గారి ప్రభుత్వము చేసింది. ఇవాళ ఎస్సీ సామాజిక వర్గం కూడా అభివృద్ధి చెందడానికి ఒక అవకాశం ఏర్పడ్డది. అదే సందర్భంలో ఎన్నో ఏళ్ళుగా బీసీ ఉద్యమాలు జరుగుతున్నాయి, 30 ఏళ్ళుగా. అయినా కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ 42% రిజర్వేషన్ చేస్తామని జాతీయ నాయకులు రాహుల్ గాంధీ గారు ఏదైతే కులగణన చేసిండో, వాగ్దానం ఇచ్చిండో, ఆ విధంగా కులగణన కూడా ఇలా బీసీలకు కూడా న్యాయం జరగబోతుంది మన రేవంత్ అన్న ప్రభుత్వం, భట్టి ప్రభుత్వం. ఇలాంటి పరిస్థితుల్లో బీసీలకు ఒక పక్క న్యాయం జరుగుతుంది, ఎస్సీలకు ఇంకో పక్క న్యాయం జరుగుతుంది. గిరిజనులమైన ఎస్టీలకు మనకు మన సమస్యను పక్కకు పెట్టిండ్రు. మరి ఈ గిరిజన సమస్యల్లో కూడా అనేక కులాలు ఉన్నాయి, 33 వర్గాలు ఉన్నాయి. దానిలో కొన్ని వర్గాలను పేరు పెట్టి చెప్పడం ధర్మం కాదు, కానీ కొన్ని వర్గాలకు ఎక్కువ లబ్ధి చేకూరుతుంది, కొన్ని వర్గాలు అత్యధికంగా వెనుకబడి ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ మంత్రులను అనేక సందర్భాలలో తెలంగాణ ఆదివాసీ సంఘం తరఫున కోటగిరి రాజన్న కానీ, కాంగ్రెస్ పార్టీ తరఫున మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మేమందరం కానీ సంప్రదింపులు జరుపుతూ ఉంటే మేము పార్టీ గెలుపు కోసం అర్నిశలు కష్టపడి పార్టీని అధికారంలో తెచ్చుకోవడానికి కృషి చేసినా కానీ ఎక్కడో ఒక చోట మేము కాంగ్రెస్ పార్టీ దృష్టిలో మేము అవపడతలేము, లేక మేము ఉన్నామో లేమో అని మాకంతా అభివృద్ధి ఫలాలు ఇవ్వాల్సిన అవసరం లేదని కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది కావచ్చు, లేతే ఎమ్మెల్యేలు అనుకుంటున్నారు కావచ్చు, మంత్రులు అనుకుంటున్నారు కావచ్చు, వీళ్ళు బాగా అభివృద్ధి చెందిండు, వీరికి ఇవ్వకపోతే ఏం లేదని కాదు. మేము కూడా 12,600 గ్రామాలలో ప్రతి గ్రామంలో ఏదైతే రెడ్డి రావు ఎట్లా ఉన్నారో ఊరికి నలుగురు ఐదుగురు లెక్క మేము కూడా 10 కుటుంబాల లెక్క ఉన్నాం. మా ఓటు బ్యాంక్ కూడా అక్కడున్న సోదరులు గట్టిగా ప్రజలతో మమేకమై వాళ్ళు కష్టపడి ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం కొరకు రాహుల్ గాంధీ గారి మాట, ఖర్గే గారి మాట, రేవంత్ అన్న మాట, భట్టి అన్న మాట నమ్మి కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం కృషి చేసింది. కానీ ఈ సంవత్సర కాలం నుంచి వెళ్ళి ఆ ఫలాలను మేము కూడా అనుభవించాలి కదా. ప్రతి వర్గానికి, ప్రతి కులానికి వెతికి మరి రేవంత్ అన్న ప్రభుత్వము, భట్టి అన్న ప్రభుత్వము, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో వారికి ఫలాలు ఇస్తున్నారు. మరి మేమేం తప్పు చేసినాం? ఎరకల కులంలో పుట్టడమే తప్ప, లేక కాంగ్రెస్ పార్టీకి మేము పనిచేయడం తప్ప అని మేము కూడా ఆత్మన్యూనత భావం చెందవలసి వస్తుంది. ఒక్కోసారి ఎందుకు మేము ప్రజలలో తిరుగుతున్నాం అని బాధపడాల్సి వస్తుంది. ఇలాంటి సందర్భంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎరకల సోదరులు సంఘాలు కానీ మీరు అనేక మంత్రుల కానీ కలుస్తున్నారు, ఎమ్మెల్యేలు కలుస్తున్నారు, మేము స్వాగతిస్తున్నాం. కానీ మనం ఎక్కడ ఏది చేసినా ప్రజలకు ఆంతలేదా, లేక ప్రభుత్వానికి ఆంతలేదా, మంత్రులకు ఆంతలేదా, మన గోడు ఇంకెక్కడ మొక్కాలే, ఎవరి కాళ్ళు మొక్కాలే అనే బాధలో ఉన్న సందర్భంలో మన ఆదివాసీ యొక్క తెలంగాణ ఆదివాసీ సంఘం అధ్యక్షులని ఇక్కడ సమావేశపరచడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఈ వేడిలో ఓవైపు ఎస్సీ సామాజిక వర్గంలో నుంచి చర్చ జరుగుతుంది, ఓవైపు బీసీ సామాజిక వర్గం అంటే దరిదాపు 60 లక్షల మంది ఎస్సీలు, 1,60,00,000 మంది బీసీలు సమస్య, అంటే 2,30,00,000 మంది సమస్య ఈ తెలంగాణ రాష్ట్రంలో నడుస్తుంది. ఇవాళ 37 లక్షల మంది ఎస్టీల సమస్యను కూడా ఎందుకు తెర మీదకి తెస్తలేరు? అటు మీడియా వాళ్ళు తెస్తలేరు, ఇటు రాజకీయ నాయకులు తెస్తలేరు. అనేక ప్రజా సంఘాలకు మా ఎరకల సంఘం కూడా మద్దతు చెప్పింది, కానీ వారు వారు పని చేయించుకున్నారు మా ఎరకలతో. కానీ మా విషయాన్ని ఎక్కడ కూడా ఏ ప్రజా సంఘాలు కూడా ఆర్ కృష్ణయ్య కానీ, మందకృష్ణయ్య మాదిగ కానీ, ఇంకెవరైనా ఏ సంఘమైనా కూడా మమ్మల్ని కూడా ఎక్కడ మాట్లాడతలేరు. అంటే ఇది ఎంత దౌర్భాగ్యం అని. ఇవాళ మాట్లాడకపోతే, ప్రశ్నించకపోతే మా ఉనికి కోల్పోయే పరిస్థితి ఉంది. రాబో తరాలు కూడా మాకేది లబ్ధి చేయకపోయినా ముందు తరాల్లో కూడా మా తరాలు నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి కొంతమంది ఎమ్మెల్యేలను, మంత్రులను సంప్రదిస్తే మీరు కూడా మీ వాయిస్ వినిపించాలి. ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిని కలవడానికి, భట్టి గారిని ఉప ముఖ్యమంత్రిని కలవడానికి అవకాశం ఉంది. పిసిసి మన గాంధీ భవన్లో పిసిసి అధ్యక్షులు కానీ మంత్రులను కూడా ప్రజా దర్బార్లో మేము కలుస్తున్నారు కదా, మీరు ఎందుకు కలుస్తలేరు, ఎప్పుడు చూసినా సాంబయ్యని ఒక్కరు తిరుగుతున్నాం అని కూడా అనడం కూడా జరుగుతుంది. ఇలాంటి సందర్భంలో మనకు కాంగ్రెస్ పార్టీ ఒకటి ప్రజా దర్బార్ పెట్టింది. అక్కడ చెప్పుకోవచ్చు మన సమస్యలు ఐక్యంగా. గాంధీ భవన్ వేదిక కూడా ఇవాళ అనేక కులాలు, అనేక సంఘాలు టీఆర్ఎస్లో పనిచేసినా కూడా సంఘాలు, టీఆర్ఎస్ పార్టీలో పనిచేసే నాయకులు కూడా నా కళ్ళ ముందు వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చిపోతాను. నేను చూసిన నా కళ్ళారా, అరే నిన్న.